మూవీ ఎలా మూవీ ఎలా బ్రదర్?
బాగుంది మూవీ.
మళ్ళీ కంబ్యాక్ శంకర్కి? శంకర్ కంబ్యాకా?
శంకర్ గారు, Ram Charan యాక్షన్ కానీ సొసైటీకి సంబంధించింది బాగుంది.
ఓటికి రెండు వేలు కాదు, ఇరవై వేలు అడగండి.
ఓటికి ఇరవై వేలు, ఓటికి ఇరవై వేలు, ఓటికి కంపల్సరీ ఇరవై వేలు అడగండి.
ఓటికి రెండు వేలు కాదు, ఇరవై వేలు అడగండి.
ఓటికి ఇరవై వేలు.
బ్లాక్ బాస్టర్.
మూవీ అయితే చాలా బాగుందండి. లైక్ మనం ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, ఆస్పిరెంట్స్కి చాలా నచ్చుతుంది. లైక్ ఐఏఎస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవ్రీ కార్నర్లో లైక్ ఐఏఎస్ డ్యూటీస్ ఏంటివి, లైక్ ఏ ప్రోటోకాల్స్ ఫాలో అవ్వాలి, ఎలక్షన్ డ్యూటీస్ ఏంటివి అని మంచి మెసేజ్ ఇచ్చారు. మూవీ అయితే చాలా బాగుంది. లైక్ శంకర్ కంబ్యాక్ అని చెప్పొచ్చు.
Ram Charan గారి యాక్టింగ్,
యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది అసలు. లైక్ చాలా డీసెంట్ ఉంది యాక్టింగ్ మొత్తం. లైక్ మనం సినిమా గురించి చెప్పాలంటే acting, story, everything is fine.
Ram Charan గారి డాన్సెస్,
డాన్సెస్ కూడా బాగున్నాయండి.
మూవీలో సాంగ్స్కే చాలా కొంచెం హెవీ బడ్జెట్ పెట్టారు. ఆ- ఆ వర్త్ కనిపిస్తుంది ఆ మూవీలో
వర్త్ అయితే కనిపించింది, బట్ అందరికీ నచ్చకపోవచ్చు.
సాంగ్స్.
సాంగ్స్ అందరికీ నచ్చకపోవచ్చు, ఎందుకంటే చాలా కలర్ఫుల్గా సాంగ్స్ కోసం బడ్జెట్ ఎక్కువనే పెట్టారు. బట్ సాంగ్స్ సాంగ్స్ కూడా డీసెంట్గా ఉన్నాయి.
కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు. అదేంటంటే డిసిప్లిన్. Ram Charan గారి క్యారెక్టర్ చాలా డిసిప్లిన్గా ఉంటుంది. ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఎలక్షన్ కమిషనర్. సో తన రోల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అంటే ఆ, శంకర్ గారు సినిమాలో ఆ, ప్రతిదీ కూడా ఒక మెసేజ్ ఉంటుంది. ఈ సినిమాలో కూడా ఒక మెసేజ్ ఉంది. సో ఆయన ఇప్పటి కాదు, నిజం చెప్పాలంటే సినిమాలతో ఆయన ఫైట్ చేస్తున్నాడు అని చెప్పాలి. కరప్షన్ గురించి ఆయన ఎప్పటి నుంచో తీస్తున్నాడు ఇట్లాంటి సినిమాలు. సో గేమ్ చేంజర్లో కూడా అదే స్టోరీ లైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్ అంటే ఫ్యాన్స్కి కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు, కొంతమందికి నచ్చపోవచ్చు.
బ్రదర్, పుష్ప టూవా గేమ్ చేంజరా?
ఉం?
పుష్ప టూవా గేమ్ చేంజరా?
ఇది దేని జోనర్ దానికి ఉంది బ్రో. పుష్ప టూ పుష్ప టూనే, Game Changer Game Changer, ఇద్దరిని కంపేర్ చేయకూడదు.
ఓకే.
ఇందులో ఏంటంటే Ram Charan గారి యాక్టింగ్ అయితే అసలు చాలా బాగుంది. లిటరల్లీ చెప్తున్నా, సినిమా అంతసేపు బోర్ కొడుతున్నా బోర్ కొడుతున్నా బోర్ కొడుతున్నా అనుకున్నా, ఒక్క క్యారెక్టర్ అలా వచ్చి అలా వెళ్ళింది బ్రో.